JANABHERI NEWS కి స్వాగతం. వైసీపీ నుండి శ్రీకాంత్ ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరిన తొమ్మిది కుటుంబాలు కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కడపల్లి పంచాయతీ ఖాళీగానూరు గ్రామానికి చెందినటువంటి తొమ్మిది కుటుంబాలు వైసీపీని వీడి సమన్వయ కమిటీ చైర్మన్ MLC కంచర్ల శ్రీకాంత్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. పార్టీలో చేరిన వారిని శ్రీకాంత్ కండువాల కప్పి వారిని ఆహ్వానించారు. ఆ గ్రామంలోని గత నాలుగు సంవత్సరాలుగా త్రాగునీటి సమస్య ఉన్నప్పటికీ ట్యాంకర్ల ద్వారా నీటితో ఉన్న ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వలేదని చెప్పారు. శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లోగా మీ బాకీ బిల్లులు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు.
నాకేమీ అభివృద్ధి ఏం జరగలేదు. నేను చెప్పేది ఏమంటే వాళ్ళ సొమ్ము నేను రూపాయి తినలేదు. నేను నీళ్ళకు ఊరికంతా నీళ్ళు నేనే వదిలి నాకు నీళ్ళు బిల్లు కూడా పడలేదు. నలభై వేల రూపాయలతో పడింది. ఐదేళ్ళు ఇంకా నలభై వేలు పడింది.
నీకు ఫస్ట్ మూడు నెలల్లో నీ బిల్లు నేను చేపిస్తా, సరేనా?
అదే భువనేశ్వరి మేడం దత్తత తీసుకోవాలా.
ఆరు వేలు అబ్బాయి కూడా ఆరు వేలు పెన్షన్ ఇప్పిస్తాను.
సార్, ఈ ఈ విలేజ్ కంచుకోట సార్, కుప్పము కంచుకోట అంటే ఈ కాళిగానూరు కంచుకోట.
అట్లాగే హౌసింగ్ కూడా చేపిస్తా. ఓకే, డెఫినెట్గా
సార్ వీళ్ళంతా వైఎస్ఆర్
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.